TV999 NEWS కి స్వాగతం. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో NPL-6 cricket టోర్నమెంట్ను ఎమ్మెల్సీ కేతవాసి శంకర్ నాయక్ ప్రారంభించారు. ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, పలువురు మాజీ కౌన్సిలర్లు, టోర్నమెంట్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఏం చేస్తుందంటే కింది చేయి.
గురు శ్రీనివాస్ రెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు మరియు మన
ఎన్నో సేవలు, ఆ తర్వాత ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా చాలామంది పేద విద్యార్థులందరూ కూడా చదువు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యం నిమిత్తే కానీ వాళ్ళందరూ కూడా అంబులెన్స్ కానీ ఇవన్నీ చేస్తున్నందుకు మా గవర్నర్ మంత్రి గారికి అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే సేవ అనేది చాలా పెద్ద భాగ్యం, అది అందరు చేయలేరు, అందరికి రాదు కూడా అది. కాబట్టి వెంకటరెడ్డి గారి ఎక్కువ కష్టం వస్తే కూడా తట్టుకోలేరు సారు, కాబట్టి ఎక్కువ సంతోషం కూడా తట్టుకోలేరు. కాబట్టి ఏదేమైనా సరే ఈ సేవ మీద ఉన్న ఆయన దృక్పథంతో ఆయన అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ క్రికెట్ ఏదైతే NPL-6 ద్వారా ఎవరైతే ఆడుతున్నారో వారందరికీ కూడా క్రికెట్ క్రీడాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇంకా మునుముందు ఈ క్రీడా నైపుణ్యం ద్వారా వాళ్ళందరి టాలెంట్ బయటకు వస్తుంది. వాళ్ళకు కూడా మనం మును ముందు రంజీ కూడా రికమెండ్ చేసే అవకాశం వస్తుంది. కాబట్టి వాళ్ళ టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఆడితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇందాక మా మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ భోజన సదుపాయం, తర్వాత టాలెంట్ రోజు బెస్ట్ ప్రైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ వినియోగించుకోవాలి. ఆ తర్వాత నల్గొండ దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఇది మినీ హైదరాబాద్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు బైపాస్ రోడ్డు, ఇప్పుడు గుట్ట మీద రోడ్డు, ఇట్లా చాలా చాలా మంత్రి గారు చాలా డెవలప్ చేస్తారు ఈ నల్గొండను. కాబట్టి రోజు మనం ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉండే వాళ్ళు నల్గొండలో ఉంటేనే బెటర్ అనిపిస్తుంది చాలామంది. ఎందుకంటే నల్గొండ సెంటర్ ఇది, ఇటు పోవడానికి గంట అయితే అటు పోవడానికి గంట అవుతుంది, ఈ అన్నిటికీ సెంటర్ ఉంది కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతుంది. మా మంత్రి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ కూడా బాగా అభివృద్ధి చేస్తుంది తెలియజేస్తుంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నల్గొండ శ్రద్ధ పెట్టారు. గతంలో చాలామంది అబద్ధాలు ఆడిపోయారు కానీ మనం ఎవరు పని చేయలేదు. ఇక్కడ మనం తప్పకుండా పని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసి ముగిస్తుంది.
కాలేజ్ గ్రౌండ్లో NPL-6 ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు ఒక 20 డేస్ వరకు ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ప్రారంభించడానికి వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ శంకర్నాయక్ గారికి, మున్సిపల్ చైర్మన్ మాజీ పురుషమారెడ్డి గారికి, అలాగే నిర్వాహకులు, అలాగే కౌన్సిలర్లు, క్రీడాకారుల అభిమానులందరికీ, ఈ టీంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నల్గొండ ఎన్పిఎల్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో NPL 6 అంటే ఇప్పుడు 5 అయిపోయినాయి. ఆ 5 ఉన్నప్పుడు ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు ఇదే గ్రౌండ్లో, ఈ గ్రౌండ్లో పెద్ద చేస్తారని కూడా మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే NPL 7 వరకు పెద్ద గ్రౌండ్ చేసుకొని ఆడే విధంగా మనం ముందు పోదామని తెలియజేసుకుంటూ, మనం దీన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు అలాగే ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2,22,000 222 రూపాయలు ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ ఏమో 1,11,110 రూపాయలు ఫస్ట్ సెకండ్ ప్రైజు. అలాగే 3 prize best bowler, best batsmen అన్నీ ఉంటాయి, రోజు ఉంటాయి. అలాగే మధ్యాహ్నం జరిగే ప్రతి ఉన్న వాళ్ళకి ఇక్కడ క్రీడాకారులందరికీ నిర్వాహకులు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాళ్ళు అభినందిస్తూ, నల్గొండ పట్టణంలో ఇంత మంచి అంటే ఒక 20 డేస్ వినోదపూర్వకం దాదాపు ఒక 3-4 వేల మంది చూస్తుంటారు ఈ గ్రౌండ్కి వస్తుంటారు. అంటే క్రికెట్ మీద ఉన్నటువంటి క్రేజ్ అట్లాంటిది. ఆ క్రేజ్ను NPL-6 ద్వారా అందరికి వినోదం పంచుతున్న వారికి ఆర్గనైజ్ కృతజ్ఞతలు చేస్తున్నాం.
NPL-6 Prateek Reddy foundation ద్వారా ఏదైతే క్రికెట్ నిర్వాహకులకు, అదేవిధంగా గౌరవనీయులు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మురి శ్రీనివాసరెడ్డి మాజీ చైర్మన్ గారికి, తర్వాత మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషకరం. ప్రతీక్ రెడ్డి పేరు మీద ఎన్నో సేవలు, ఆ తర్వాత ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు అందరికీ కూడా చదువు కానీ, ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యం నిమిత్తే కానీ, వాళ్ళందరికీ అంబులెన్స్ కానీ ఇవన్నీ చేస్తున్నందుకు మా గౌరవనీయులు మంత్రి గారికి అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే సేవ అనేది చాలా పెద్ద భాగ్యం, అది అందరు చేయలేరు, అందరికి రాదు కూడా అది. కాబట్టి వెంకటరెడ్డి గారి ఎక్కువ కష్టం వస్తే కూడా తట్టుకోలేరు సారు, కాబట్టి ఎక్కువ సంతోషం కూడా తట్టుకోలేరు. కాబట్టి ఏదేమైనా సరే ఈ సేవ మీద ఉన్న ఆయన దృక్పథంతో ఆయన అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ క్రికెట్ ఏదైతే NPL-6 ద్వారా ఎవరైతే ఆడుతున్నారో వారందరికీ కూడా క్రికెట్ క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. వారు ఇంకా మునుముందు ఈ క్రీడా నైపుణ్యం ద్వారా వాళ్ళందరి టాలెంట్ బయటకు వస్తుంది. వాళ్ళకు కూడా మనం ముందు ముందు రంజీ కూడా రికమెండ్ చేసే అవకాశం వస్తుంది. కాబట్టి వాళ్ళ టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఆడితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇందాక మా మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ భోజన సదుపాయం, తర్వాత టాలెంట్ రోజు బెస్ట్ ప్రైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ వినియోగించుకోవాలి. ఆ తర్వాత నల్గొండ దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇది మినీ హైదరాబాద్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బైపాస్ రోడ్డు, ఇప్పుడు గుట్ట మీద రోడ్డు, ఇట్లా చాలా చాలా మంత్రి గారు చాలా డెవలప్ చేస్తారు ఈ నల్గొండను. కాబట్టి రోజు మనం ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళు హైదరాబాద్ ఉండే వాళ్ళు నల్గొండలో ఉంటేనే బెటర్ అనిపిస్తుంది చాలామంది. ఎందుకంటే నల్గొండ సెంటర్ ఇది, ఇటు పోవడానికి గంట అయితే అటు పోవడానికి గంట అవుతుంది, ఈ అన్నిటికీ సెంటర్ ఉంది. కాబట్టి దినదిన అభివృద్ధి చెందుతుంది. మా మంత్రి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ కూడా బాగా అభివృద్ధి చేస్తుంది తెలియజేస్తుంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నల్గొండ శ్రద్ధ పెట్టారు. గతంలో చాలామంది అబద్ధాలు ఆడిపోయారు, కానీ మనం ఎవరు పని చేయలేదు. ఇక్కడ మనం తప్పకుండా పని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసి ముగిస్తున్నాం.
ఈ కాలేజ్ గ్రౌండ్లో NPL-6 ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు ఒక 20 డేస్ వరకు ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ప్రారంభించడానికి వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ శంకర్నాయక్ గారికి, మున్సిపల్ చైర్మన్ మాజీ పురుషమారెడ్డి గారికి, అలాగే నిర్వాహకులు, అలాగే కౌన్సిలర్లు, క్రీడాకారుల అభిమానులందరికీ, ఈ టీంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నల్గొండ NPL తరఫున అందరికీ శుభాకాంక్షలు చేసుకుంటూ, గతంలో NPL-6 అంటే ఇప్పుడు 5 అయిపోయినాయి. ఆ 5 ఉన్నప్పుడు ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు ఇదే గ్రౌండ్లో, ఈ గ్రౌండ్లో పెద్ద చేస్తారని కూడా మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే NPL-7 వరకు పెద్ద గ్రౌండ్ చేసుకొని ఆడే విధంగా మనం ముందు పోదామని తెలియజేసుకుంటూ, మనం దీన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు అలాగే ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2,22,000 222 రూపాయలు ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ ఏమో 1,11,110 రూపాయలు ఫస్ట్ సెకండ్ ప్రైజు. అలాగే 3 prize best bowler, best batsmen అన్నీ ఉంటాయి, రోజు ఉంటాయి. అలాగే మధ్యాహ్నం జరిగే ప్రతి ఉన్న వాళ్ళకి ఇక్కడ క్రీడాకారులందరికీ నిర్వాహకులు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్న వాళ్ళు అభినందిస్తూ, నల్గొండ పట్టణంలో ఇంత మంచి అంటే ఒక 20 డేస్ వినోదపూర్వకం దాదాపు ఒక 3-4 వేల మంది చూస్తుంటారు ఈ గ్రౌండ్, ఇట్లా గ్రౌండ్కి వస్తుంటారు. అంటే క్రికెట్ మీద ఉన్నటువంటి క్రేజ్ అట్లాంటిది. ఆ క్రేజ్ను NPL-6 ద్వారా అందరికి వినోదం అందిస్తున్న వారికి ఆర్గనైజేషన్ కృతజ్ఞత చేస్తున్నాం.